బ్రో నాకైతే మామూలు అనిపించలేదు భయ్యా. నిజంగా ఈ మధ్య కాలంలో చూస్తున్నట్టయితే సిన్సియర్గా పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని తీసుకుపోయి ఎక్కడో చాలా మెసేజ్ ఉంది భయ్యా. శరత్ కుమార్ యాక్టింగ్ అయితే వేరే లెవెల్ ఉంది. డైరెక్షన్, ప్రొడక్షన్ వాల్యూస్ అంత అంత ఎంత ఎంత వేరే లెవెల్లో ఉంది మన భయ్య. నాకైతే బాగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా బాగా నచ్చింది. ఇలాంటి సినిమాలు మీరు ఆదరించాలి. థియేటర్కి వచ్చే చూడండి ఈ సినిమాల్ని, ఓటీటీ వరకు వెయిట్ చేయకండి, థియేటర్లో చూడండి. నాకైతే ఫుల్ తరోలీ నేను ఎంజాయ్ చేసి వచ్చిన, మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. రండి.
ఫస్ట్ థింగ్ హిట్ లిస్ట్ అనే సినిమాకి వచ్చినప్పుడు చాలా లీస్ట్ ఎక్స్పెక్టేషన్స్ అని పోయినా, చూడగానే ఫస్ట్ నుంచి ఇంటర్వెల్ బ్యాంగ్ మాత్రం అదిరిపోయింది. అండ్ క్లైమాక్స్ వరకు మోస్ట్లీ ఎంగేజింగ్గా స్క్రీన్ ప్లే జరిగింది. అండ్ ఎక్కడ డైరెక్టర్ కూడా మిస్ఫైర్ చేయలేదు. యాక్టర్స్ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. అండ్ మనకు ఖచ్చితంగా రిలేట్ అయ్యే సీన్స్ ఉన్నాయి. అండ్ ఇంటిల్లిపాది చూసే చిత్రం ఇది.
హిట్ లిస్టర్ ఇప్పుడు చూశానండి. స్టార్టింగ్ చూడంగానే అబ్బా ఏదో అనిపించింది. బట్ హీరో వాళ్ళ ఫ్యామిలీని ఎలా కాపాడాడు అండ్ విలన్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. సో ఖచ్చితంగా మీరు థ్రిల్లర్గా ఫీల్ అవ్వాలంటే ఖచ్చితంగా మూవీకి వచ్చి చూడాలి. సో చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు పెట్టిన డబ్బుకైతే ఫుల్ సాటిస్ఫై అవుతారు. నిజంగా నేనైతే ఎక్స్పెక్ట్ చేయాలి ఇంత బాగుంటుందని. సో ఆ థ్రిల్లింగ్ అయితే అసలు హీరో ఇలా వాళ్ళ ఫ్యామిలీని ఎలా కాపాడుకుంటాడు. సో ఫ్యామిలీ సెంటిమెంట్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఫ్యామిలీలో ఏముంటుంది.
అన్న ఇప్పుడే చూసినా అన్న హిట్ లిస్ట్ మూవీ అద్రిపోయిందన్న. అసలు ఒక థ్రిల్లర్ కాంబో ప్యాక్ చాలా రోజుల నుంచి వెయిట్ చేసిన అన్న, మంచి థ్రిల్లర్ అన్న. అబ్బా ఆ వైలెన్స్ అన్న అసలు ఏ గ్రేడ్ ఇవ్వాల్సింది మూవీకి అయితే వైలెన్స్ ఉంటుందన్న. పైగా హీరో డీసెంట్, కానీ ఆ డీసెంట్నెస్ని ఆడుకుంటాడు విలన్. కానీ లాస్ట్లో మంచి ట్విస్ట్లు ఉన్నాయన్న మూవీలో అయితే. ఆ హిట్ లిస్ట్ అంటే ఒక లిస్ట్ ఉంటుంది మన విలన్ దగ్గర, లైన్గా కొట్టుకుంటూ వెళ్తాడు. కానీ ఆ హీరో వాళ్ళ ఫ్యామిలీ మీద వస్తే హీరో కూడా ఎంత మంచిగా ఫేస్ చేస్తాడన్న, ఫేస్ చేసి మంచిగా వార్ చేసి ఫైట్ చేస్తాడు విలన్తో. విలన్ అన్న అమేజింగ్ యాక్టింగ్ అలానే, కానీ హీరో కూడా మస్తు ఇచ్చినాడు. థ్రిల్లర్ మంచి కాంబో అన్న, వచ్చి థియేటర్స్లో చూడండి.
మూవీ అయితే ఎప్పుడు చూసాను బ్రో. మూవీ అయితే చాలా బాగుంది. ప్రజెంట్ ఏంటంటే సిన్సియర్గా పోలీస్ చేసే వాళ్ళు కూడా అమాయకులు ఏంటంటే వాళ్ళు ఏ తప్పు చేయకపోయినా కూడా కొంతమంది వాళ్ళను ఘోరంగా టార్చర్ చేయడము అనేది చాలా ఫేస్ చేశారు. ఈ సినిమాలో మాత్రం మంచి కంటెంట్ ఉంది మూవీ. ఆ మూవీ చూస్తున్నంతసేపు ఏడుపు వచ్చేస్తుంది. ఆ హీరో క్యారెక్టరైజేషన్ అయినా సరే ఖచ్చితంగా ఈ మూవీ అనేది థియేటర్కి వచ్చి వాచ్ చేయండి తప్ప ఓటీటీకి మాత్రం అసలు ప్రిఫర్ చేయకండి. సినిమాలో ఇది మన థియేటర్ చూడాల్సిన మూవీ ఇది. దాంట్లో యాక్టింగ్ చేసిన ప్రొడక్షన్ వాల్యూ బాగుంది. బా ఏం మ్యూజిక్ భయ్యా, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఆ మ్యూజిక్ వింటుంటేనే ఏడుపు వచ్చేస్తుంది. అంత బాగా చేశారు డిజైనింగ్. మ్యూజిక్ కూడా బాగుంది, ప్రొడక్షన్ వాల్యూ కూడా బాగుంది. మీరు కూడా వచ్చి థియేటర్లో చూడండి. Thank you.
Hit list bro చాలా బాగుంది బ్రో. అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ కంటెంట్ అనమాట. సో సూపర్గా ఉంది. సో ఎక్స్ట్రా చెప్పాలంటే మ్యూజిక్ కూడా చాలా నెక్స్ట్ లెవెల్ బ్రో. అసలు ఎక్స్ట్రాడినరీగా యాక్టింగ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా సూపర్ ఉంది. కొత్త story bro, different story. Dub movie అనుకున్న స్టార్టింగ్ వెళ్ళినప్పుడు, కానీ స్టోరీ బట్టి ఎక్సలెంట్గా ఉంది. అండ్ శరత్ కుమార్ యాక్టింగ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. అందరూ ఫ్యామిలీతో చూడు మొత్తం కంప్లీట్గా బ్రో.
ఎక్సలెంట్ మూవీ బ్రో, ప్రతి ఒక్కరు చూడాల్సిన మూవీ ఇది.
సినిమా అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ట్విస్ట్లు కూడా చాలా అనిపించినాయి. కాకపోతే ఒక సీన్ అది మాస్క్ మ్యాన్ అనేది మాత్రం స్పైడర్ సినిమాలో కాపీ చేసినట్టు అనిపించింది. అక్కడక్కడ కొన్ని సీన్లు కూడా కొంచెం భయంకరంగా ఉన్నాయి. అండ్ ఆ చంపే విధానం, ఆయన ఐడియాలజీ అంతా బాగుంది. కాకపోతే అక్కడ లాస్ట్ ట్విస్ట్ అనేది అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలే. సో ఓవరాల్గా సినిమా అయితే బాగుంది. So thank you.
అన్న నాకైతే చాలా బాగా అనిపించింది. నేనంటే చాలా సినిమాలు చూసిన, కానీ దీంట్లో కొత్త డిఫరెంట్ లుక్, కొత్త స్టోరీ. అసలు ఈ హీరోకి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. ఎందుకంటే మనం చాలా సినిమాలు వస్తాయి, ఇట్లాంటి బీజిఎమ్స్, ఇట్లాంటి విజువల్స్ కొత్తగా అంటే ఈ సినిమాలో చూపించింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకొకటి ఆ హీరో గారి యాక్టింగ్ మాత్రం సూపర్ భయ్యా. అసలు ఆ హీరోయిన్, హీరో అండ్ కొత్తగా డైరెక్టర్ గారు కొత్త స్టోరీ తీసుకొచ్చి కొత్తగా చేసినట్టు నాకైతే అనిపించింది. అట్లీస్ట్ ఆ టైటిల్ తగ్గట్టు సినిమా మాత్రం స్టోరీ అయినా ఆ విజువల్స్ అయినా అండ్ చాలా వరకు మనం ఈ సినిమాని అలా సరదాగా చూసుకుంటామన్నా, ఏడా బోర్ కొట్టదన్నా ఒక ఇంట్రెస్టింగ్తో సినిమా వెళ్ళిపోతూ ఉంటుంది. క్లైమాక్స్ ట్విస్ట్ మాత్రం మామూలు లేదు భయ్యా. సినిమా మాత్రం ఎవరు మిస్ కాకండి. ఎంటర్టైన్మెంట్, ఫ్యామిలీ ఆడియన్స్ మాత్రం బాగా నచ్చే సినిమా, ఎవరు మిస్ అయితే మాత్రం.
నా ఇట్లీ సినిమా చూసినా మన అసలు నిజంగా చెప్తున్నా, సినిమా మాత్రం సస్పెన్స్ ఉందన్న. అసలు సినిమా చూసినా మాత్రం అసలు అసలు ఊహించుకోమని అంత అంత డిఫరెంట్గా ఉంది సినిమా కూడా, చాలా కొత్తగా ఉంది. అసలు హీరో కూడా అసలు ఎట్లా అంటే ఒక డిఫరెంట్గా చూపించారు. అసలు ఆక్సిజన్ కోసం మన ఒక కరోనా టైంలో ఎలా చనిపోయారు అంటే దానివల్ల మనం పబ్లిక్ ఎంత సేఫ్ చేయాలన్నట్టు ఒక సినిమా హీరో చూపించిండ్రు. నిజంగా చెప్తున్నా, నిజంగా హ్యాట్సప్ చెప్పాలి డైరెక్టర్ గారికి. ఎంతోమంది కరోనా వల్ల వచ్చి చనిపోయిన తర్వాత ఆక్సిజన్ అందనందుకు దానివల్ల ఎంతోమందికి ప్రాబ్లం జరిగినాయి. అంటే ఇట్లా చాలా మటుకు కూడా కొంతమందికి వచ్చినాయి, కొంతమంది రానందుకు ఆక్సిజన్ వల్ల కూడా చాలా సస్పెన్స్లో పెట్టారు. కాబట్టి ఈ సినిమా మాత్రం చాలా బాగా చూపించారు. సినిమా మాత్రం సూపర్ ఉంది, బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే సస్పెన్స్ సినిమా ఇది, ఒక డిఫరెంట్ మూవీ. సినిమా చూసినాక చెప్పండి, హ్యాట్సప్ చెప్పాలి డైరెక్టర్ గారికి, సూపర్.
అట్లీస్ట్ మూవీ చూసినా చాలా అంటే చాలా బాగుంది. మెయిన్ థింగ్ ఇలా విజయ్ గారు హీరో గారు ఇంట్రడ్యూస్ అయ్యారు కొత్తగా. నాకెందుకు రామ్ గారు లాగా అనిపిస్తుండ. కొన్ని షేడ్స్ అయినా ఫేషియల్ హై స్టైల్ అయినా సరే కొంచెం ఫేషియల్ షేడ్స్ రామ్ గారు తమ్ముళ్ళలాగా అనిపించిండు. మళ్ళీ శరత్ కుమార్ గారు ఒక మంచి పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ చేసిర్రు, మనకి తెలుగులో అపరిచితుడు ఆయన. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకి ఏమంటారు, శరత్ కుమార్ గారు ఇంత మంచి రోల్ మళ్ళీ మళ్ళీ తెలుగు ఆడియన్స్కి రావడం చాలా రోజుల తర్వాత మనకి నేనైతే హ్యాపీగా ఫీల్ అయినా. మూవీ మాత్రం సస్పెన్స్ థ్రిల్లరు, మంచి ట్విస్ట్ అండ్ టర్న్స్ ఉంటాయి. ఇంటర్వెల్ బ్లాక్ ఒకటి, లాస్ట్ క్లైమాక్స్ ఒక 20 మినిట్స్ మాత్రం అసలు మీరు సీట్లో అసలు ఏమంటారు టెన్షన్గా చూస్తుంటారు. మూవీ హిట్ లిస్ట్ అనేది ఎందుకు పెట్టిరో నాకు క్లైమాక్స్లో మీకు తెలుస్తుంది అంత. మళ్ళీ ఇంకోటి క్రైమ్ జోనర్ థ్రిల్లర్ ఇష్టపడే వాళ్ళందరికీ నచ్చుతుంది, ఫ్యామిలీ సబ్జెక్టు. మళ్ళీ ఇంకోటి మనకి కరోనా టైం ఆక్సిజన్ అందకుండా ఏదైతే ప్రజలు చనిపోయారో దాన్ని బేస్ తీసుకు లైన్ బేస్ తీసుకొని మంచి ఫిలిం తీసిర్రు. కంపల్సరీ థియేటర్కి వచ్చి వాచ్ చేయాలి. మంచి మళ్ళీ మీరు ఫస్ట్ సీన్ నుంచి లాస్ట్ సీన్ వరకు ఎంగేజింగ్ ఉంటుంది మూవీ. కంపల్సరీ థియేటర్లో వాచ్ చేయాలి, మీరు అస్సలు మిస్ కావద్దు. Hit list బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయినా సరే మళ్ళీ మన డైరెక్టర్ కార్తికేయన్ గారు చాలా బాగా తీసిర్రు. మీకు సస్పెన్స్ లో ఏవైతే ఎలిమెంట్స్ మీరు గ్రాప్ చేస్తారో ఏమంటారు ఆడియన్స్కి ఎట్లయితే కనెక్ట్ అవుతారో అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి దీంట్లో. సెంటిమెంట్ పరంగా మదర్ సన్ సెంటిమెంట్, మళ్ళీ ఫస్ట్ 10 మినిట్స్ తర్వాత 10 మినిట్స్ ఏదో ఫ్యామిలీ చూపిస్తారు, 10 మినిట్స్ తర్వాత ఇక స్టోరీలోకి వెళ్ళిపోతారు డైరెక్టర్. కంపల్సరీ థియేటర్కి వచ్చి వాచ్ చేయాలి హిట్ లిస్ట్. ఈ వీకెండ్ మంచి క్రైమ్ జానర్ థ్రిల్లర్, మంచి బ్లాక్ బస్టర్ హిట్, కంపల్సరీ థియేటర్లో వాచ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
అనా హిట్ లిస్ట్ పేర్లోనే హిట్ లిస్ట్ ఉంది. చాలా సస్పెన్స్ థ్రిల్లర్ అసలు చాలా శుభము. విజయ్ అనే క్యారెక్టర్ మాత్రం చాలా అమాయకంగా ఉంటాడు. అది ఆ క్యారెక్టర్ మాత్రం ఎర్రగదీశాడు. అలాగే శరత్ కుమార్ గారు అండి పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ మాత్రం చాలా శుభము. అలాగే సముద్రఖని గారు మాత్రం క్యారెక్టర్ శుభము. అలాగే మదర్ అండ్ డాటర్ క్యారెక్టర్ మాత్రం చాలా శుభం. అలాగే డైరెక్షన్ మాత్రం ఎక్కడ ల్యాగ్ లేకుండా చాలా సుబబుగా, అలాగే ఒక సస్పెన్స్ అనేది చాలా సూపర్ చూపించారండి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం ఎర్రగా తీశాడు, ఎక్కడ ల్యాగ్ లేకుండా. ఇప్పుడున్న ఇంత కాంపిటీషన్లో ఈ సినిమా రిలీజ్ చేయడం ఆ గట్స్కు ఒప్పుకోవచ్చండి. ఓవరాల్గా హిట్ లిస్ట్ చాలా సూపర్ ఉందండి.
మూవీ సినిమా అయితే చాలా చాలా బాగుంది. క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్ అనమాట. నిజంగా అసలు ఆ సీన్స్ అయితే చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి అన్న. నిజంగా సినిమా చూస్తున్నంతసేపు ఆ శరత్ కుమార్ గారు మెయిన్ లీడ్ కాకపోయినా ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేశారు. ఆయన ఇన్వెస్టిగేషన్స్ కానీ అసలు ఆ మర్డర్స్ కానీ చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి. అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. అది చాలా అంటే అసలు ఆ సీన్స్ వచ్చినప్పుడల్లా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆ డైరెక్టర్ గారు తీసుకున్న పాయింట్ కానీ చాలా చాలా అందరికి కనెక్ట్ అయ్యిద్ది అనమాట. అంత మంచిగా ఉంది. సో డైరెక్టర్ గారు మంచి స్టోరీతో వచ్చారు. అలాగే ప్రొడ్యూసర్ గారు మంచి సినిమాని తీసుకొచ్చారు. సో క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లరు అసలు ఇంకా ఎటు కదలకుండా చేశారనమాట. అంత మంచి స్టోరీతో వచ్చారు. ఒక మంచి పెద్ద హిట్ అనమాట అంతకులో no doubt. So production values అయితే చాలా చాలా బాగున్నాయి. రిచ్గా ఉంది సినిమా అయితే, ఎక్కడ చిన్న సినిమా అలా లేదు. సో అందరూ 100% హ్యాపీగా ఫీల్ అయ్యి వస్తారనమాట సినిమా చూసి, అంత బాగుంది అనమాట. మెయిన్ మిగతా అన్ని క్యారెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చాలా అంటే చాలా బాగా చేశారు. ఫ్యామిలీతో చూడవచ్చు అనమాట, అంత బాగుంది సినిమా. అందరు థియేటర్కి వచ్చి చూడండి.